One double six three.
కాయ మంచిగా పట్టిందన్న. కలర్ అయిపోయింది కంప్లీట్ అక్కడ.
నా పేరు రమేష్, మాది బల్మూరు మండల్, గ్రామం మంగళగుట్టపల్లి, జిల్లా వచ్చేసి నాగర్ కర్నూలు డిస్టిక్. నేను పోయిన సంవత్సరం జనవరిలో కూడా ఈ Kalash company one double six three పెట్టా. అప్పుడు కొంచెం వాళ్ళ కొత్త ఫస్ట్ టైం కాబట్టి కొంచెం క్రాప్ కూడా తక్కువ, కొంచెం మంచిగా ఉండాలి ఎప్పుడైనా. కాకపోతే ఇప్పుడు కూడా మళ్ళీ పెట్టినా చాలా బాగా వచ్చింది. ఈ ఎవరైనా పెట్టాలనుకున్నా కూడా కలాష్ కంపెనీ పెట్టొచ్చు. నాకు సీడ్ దొరకక నేను ఇది డేట్ అయిపోయిన సీడ్ పెట్టినా కూడా నాకు
ఏమంటారు దిగుబడి?
మంచి దిగుబడి మంచిగా వచ్చింది. కానీ ఇప్పుడు సీడ్ దొరకట్లేదు. కలాష్ పెట్టాలనుకుని ఇప్పుడు నాకు ఐదు ఎకరాలు రెడీగా పొలం చేసి పెట్టినా, కానీ సీడ్ దొరకట్లేదు. దీన్నే నేను ఇప్పుడు సీడ్ తయారు చేసుకొని పెట్టాలని అనుకుంటున్నాను.
మీకు మార్కెట్ ఎట్లుందన్న?
మార్కెట్ ఇప్పుడు పర్వాలేదు, కానీ ఈసారి కొంచెం డౌన్ ఉంది రేటు.
ఆ, వేరే ఇప్పుడు అంతకుముందు వేరే కంపెనీ పెట్టినారు కదా.
అండ్ వేరే కంపెనీ కన్నా ఇది కాయ సైజు మంచిగా ఉంటుంది, ఆకారం బాగుంటుంది, నీట్గా ఉంటుంది. దీన్ని చూసే వరకు మార్కెట్లో తొందరగా సేల్ అవుతుంది. ఇప్పుడు వేరే వాళ్ళ రాశి వాళ్ళ ఉన్నాయంటే కొంచెం సైజు తక్కువ ఉంటుంది, ఇంత మంచి ఆకారం రాదు దానికి. అది
ఇప్పుడు ఆ, తోట రైతులకు చెప్పాలి సార్.
ఇక ఇప్పుడు ఎవరైనా పెట్టాలనుకునే వాళ్ళకు పెట్టుకోవచ్చు. ఎవరైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తా, సలహా చెప్పాలని చెప్పగలుగుతాను. ఇది
ఓకే. దీని మే అదే దీనికి ఆ, పెద్దగా మెయింటెనెన్స్
దీనికి మెయింటెనెన్స్ పెద్దగా ఏముండదు. మంచిగా ఒక రెండు సార్లు పురుగు మందు కొట్టుకుంటే సరిపోతుంది, ఏముండదు దీనికి. ఇంకా మందు డ్రిప్ ద్వారా మందులు ఎక్కించుకోవాలి. అందులో ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ వరి పండించే బదులు దాని నీళ్ళు ఒక ఐదు ఐదు ఎకరాలకు పండించుకోవచ్చు. ఒక ఎకరా వరి పండిస్తే నీళ్ళు ఐదు ఎకరాలు కలాసి ఈ గుమ్మడి సాగు చేయొచ్చు.
దా దానిలో దానికన్నా ఎక్కువ లాభాలు అయితే పొందవచ్చు.
దానికన్నా లాభం బాగుంటుంది, మంచిగా ఉంటుంది ఇది చేసుకుంటే. తక్కువ రోజులు అంటే మొత్తం నైంటీ డేస్లలో కంప్లీట్ అయిపోతుంది. మొత్తం తొంభై రోజులు. మనం ఏ పత్తికైనా ఏది పెట్టినా సిక్స్ మంత్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది, పల్లి పెట్టినా ఫైవ్ మంత్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది త్రీ మంత్స్లో మనం మార్కెట్ ఇది సేల్ అవుతుంది. ఎంబడే డెబ్బై నుంచి ఎనభై తొంభై రోజుల్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
డెబ్బై నుండి ఎనభై రోజులలో కంప్లీట్.
మనకు అమౌంట్ కూడా మంచిగా ఉంటుంది మార్కెట్. ఈ వాళ్ళకు ఏమంటారు పల్లి పత్తి వేసి అంత రిస్క్ తీసుకున్నాం కానీ చాలా బాగుంది.
ఓకే.